Hi friends, welcome to mydreamsworld. ఇక్కడ మన వీర అంత స్ట్రాంగ్ గేట్లు టప్పీమని విరిగిపడిన శబ్దానికి షాజీ గ్యాంగ్ అంతా బయటకు వచ్చింది. వీరా చేతిలో దెబ్బలు తిన్న అతను చేతికి గాయంతో కారులో నుండి దిగాడు. విలియమ్స్ కూడా తనతోనే దిగి సదరు షాజీని చూసి విలియమ్స్ కోపంగా, రేయ్ మంజు ఎక్కడా అని అడిగాడు. షాజీ నవ్వుతూ, హో రెహమాన్ ఇంటి కుక్క వచ్చేసిందా వాసన పసిగట్టి అన్నాడు వెటకారంగా. అది విని వాడి మనుషులంతా నవ్వారు. అవునరా, నేను కుక్కనే, కానీ నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నా, నీ అంతట నువ్వే మంజుని తీసుకొచ్చి అప్పగించు, లేకపోతే ఏం జరుగుతుందో కూడా నువ్వు ఊహించలేవు అన్నాడు కోపంగా. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియాలి కదా. నా తమ్ముడు మంజుని కాలేజీలో ఏదో మూడ్లో టెంప్ట్ అయ్యి కిస్ చేయబోతే నువ్వు ఆ రెహమాన్ వాడిని కుక్కని కొట్టినట్లు కొట్టి హాస్పిటల్లో పడేశారు. వాడు కోలుకోవడానికి ఆరు నెలలు పట్టింది. ఛ, కొంచెంసేపు తర్వాత రావాల్సింది. మావాడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక కోరిన ఒకే ఒక కోరిక మంజుని తనకి తెచ్చివ్వమని. ఇప్పుడే దాన్ని లాక్కొని పైకి వెళ్ళాడు. పని అవ్వగానే పంపిస్తా అన్నాడో లేదో. అంతా వింటున్న వీర కోపంగా కారులో నుండి బయటకు వచ్చి ఆ షాజీ మొహం మీద ఫట్మని ఒక గుద్దు గుద్దాడు. వాడి ముక్కు నుంచి బ్లడ్ బడబడా కారింది. అది చూసి వాడు కోపంగా, రేయ్ ఎవడ్రా నువ్వు అని అరిచాడు కోపంతో. షేర్, మంజు సంగతి నువ్వు చూడు అంటూ చెప్పేసరికి వీర గబగబా లోపలికి వెళ్తుంటే అక్కడున్న రౌడీలందరూ తన మీదకి వచ్చేశారు. ఒక్కొక్కడికి పంచులు ఇస్తూ ఫాస్టుగా పైకి వెళ్తుంటే ఇద్దరు రౌడీలు చెరో కాలు పట్టుకుని లాగారు. వీర కిందకి జారిపడి నిలదొక్కుని మళ్ళీ లేచి వాళ్ళ ఇద్దరిని ఎడాపెడా వాయించి పైకి వెళ్ళాడు. ఒక రూంలో నుండి మంజు ఏడుపు వినిపించి కాలితో గట్టిగా డోర్ని ఒక్క తను తన్నాడు. లోపల షాజీ తమ్ముడు మంజుని గోడకు లాక్ చేసి వెకిలిగా ఏదో చెప్తున్నాడు. అంతే, వీరా వాడి జుట్టు పట్టుకుని గోడకేసి టపా టపామని కొట్టాడు. వాడు కింద పడిపోయాడు. మంజు ఏడుస్తూ భయ్యా అంటూ వీరాని హగ్ చేసుకుంది. అదేంటో వీర తనని తోద్దామని చేయి తన మీదకి తెచ్చినా తోయలేకపోయాడు. భయ్యా, నువ్వు రావడం ఒక్క నిమిషం లేట్ అయినా ఇవాళ నా లైఫ్ నాశనం అయ్యేది అంటూ ఏడుస్తూ వీరాని అలాగే పట్టుకుంది. తనకి ఏంటో తెలియని ఒక ఫీలింగ్ వస్తోంది. భరోసా, నమ్మకం, ధైర్యం కలిగాయి ఆ అమ్మాయికి. సరేరా అంటూ మంజు చేయి పట్టుకుని కిందకి తీసుకొచ్చాడు. కింద విలియమ్స్ ఫైట్ చేయడం చూసి విలియమ్స్ అని పిలిచాడు. విలియమ్స్ తలెత్తి చూసి మంజు అని పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ అమ్మాయి చాచా అంటూ విలియమ్స్ చేయి పట్టుకుని ఏడ్చేసింది. విలియమ్స్ తన కళ్ళు తుడుస్తూ, షేరుండగా నువ్వు ఏడ్చే పరిస్థితి రాదు అంటూ వీరా వైపు గర్వంగా చూశాడు. అక్కడికి వచ్చిన షాజీ, రేయ్ ఎక్కడ్రా నా తమ్ముడు అని అడిగాడు. వీరా ఎగిరివాడిని ఒక తన్ను తన్నగానే వాడు ఎగిరి అవతల పడ్డాడు. వీరా వాడిని పైకి లేపి ఆ చెంప ఈ చెంప వాయించి ఇంకోసారి తన వైపు చూసే ధైర్యం చెయ్యొద్దు అంటూ మంజు వైపు చూపించాడు.
సదరు షాజీ, అసలు నువ్వెవడ్రా మధ్యలో అంటూ వీరా కడుపులో గుద్దాడు. అయిపోయావరా, వీరాగాడికి సంఖ్య తిరిగింది అంటూ కడుపులో నాలుగు గట్టిగా షాట్లిచ్చాడు. ఆసరికే వాడు పడిపోయాడు. అదంతా చూసి మురిసిపోతున్న విలియమ్స్తో చూసింది చాలు రా అని బయటకు వెళ్ళాడు. విలియమ్స్ మంజు తనతో పాటే బయటకు వచ్చారు. విలియమ్స్ ఆ సెక్యూరిటీ గార్డ్ని చూపించి, మంజు వీడే నీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడి దాకా తెచ్చాడు అన్నాడు. మంజు కోపంగా వెళ్ళి వాడి దవడ పగలగొట్టింది. వీరా కారు స్టార్ట్ చేశాడు. అక్కడ రెహమాన్ అతని భార్య టెన్షన్తో వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. రెహమాన్ వియ్యంకుడొచ్చి, రెహమాన్ టైం అవుతుంది, మీ అల్లుడు రెడీ, అటు చూడు అన్నాడు. సదరు అల్లుడు మంచి సూట్లో మెరిసిపోతూ స్టేజ్ ఎక్కాడు. మంచిని తీసుకురండి అని చెప్పి వెళ్ళిపోయాడు. రెహమాన్కి టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడటం లేదు. వెంటనే విలియమ్స్కి కాల్ చేశాడు. విలియమ్స్ లిఫ్ట్ చేసి మంజు సేఫ్ కమింగ్ అంటూ కాల్ కట్ చేశాడు. రెహమాన్ ఊపిరి పీల్చుకున్నాడు. పావు గంట తర్వాత సదరు వియ్యంకుడు మళ్ళీ వచ్చి మంజు ఏది అని అడిగాడు. ఆ వస్తోంది, రెడీ అవుతోంది అన్నాడు కంగారుగా. ఈలోపు వీరా కారు వెనక వైపు ఆపి విలియమ్స్తో, నువ్వు ముందు వైపు నుంచి వచ్చి అదిగో ఆ గేట్స్ తీ అంటూ దూరంగా ఉన్న గేట్స్ చూపించాడు. విలియమ్స్ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. మంజు కారు దిగబోతుంటే వెళ్ళకు, ఎవరైనా చూస్తారు అన్నాడు సీరియస్గా తన వైపు చూడకుండా. భయ్యా మిమ్మల్ని ఒకటి అడుగుతా, కోపం తెచ్చుకోరు కదా అని అడిగింది కంగారుగా. కోపం వచ్చే ప్రశ్న అని నీకు అర్థమైంది కదా, అలాంటప్పుడు అడగటం దేనికి అన్నాడు మాపే ఫేస్తో. అంటే ఆ రోజు నన్ను తోసేసి నా జాన్ మాత్రమే అన్నారు, మీ వైఫ్ పేరు జానా అని అడిగింది. వీరాకి అప్పుడు గుర్తొచ్చింది, విశిష్ట దగ్గర మార్నింగ్ నుంచి మాట్లాడలేదు, ఏం చేస్తోందో, ఆ దెయ్యం మొహం వెళ్ళిందో లేదో అనుకుంటూ ఫోన్ కోసం ప్యాంట్లో చేయి పెట్టాడు. ఉఫ్, పైన మర్చిపోయా కదా అనుకున్నాడు. మీకు తనంటే ప్రాణం కదా అని అడిగింది తన వైపే చూస్తూ. అన్నాడు ఎదురుగా చూస్తూ. మా వదిన చాలా లక్కీ, తనని మాత్రమే ప్రేమించే భర్త దొరికాడు, అది కూడా ప్రాణం కన్నా ఎక్కువగా. నేనొకసారి తనని కలవచ్చా అని అడిగింది ఆశగా. చూద్దాం కానీ గమ్మునుండు అన్నాడు. ఈలోపు విలియమ్స్ గేట్స్ ఓపెన్ చేశాడు. కారు లోపలికి దూసుకెళ్ళింది. మంజుని వాళ్ళ అమ్మ వచ్చి గబగబా తీసుకెళ్ళి రెడీ చేసి పది నిమిషాల్లో స్టేజ్ మీద తీసుకెళ్ళింది. రెహమాన్ గుండె తిరిగి కొట్టుకుంది. విలియమ్స్తో thanks అన్నాడు. నాదేం లేదు, అంతా షేర్ చేశాడు అని జరిగింది చెప్పాడు. ఈ ఫంక్షన్ అవ్వని వాళ్ళ సంగతి చూద్దాం. అవును తను ఏడి అని అడిగాడు. పైన ఉన్నాడేమో చూసొస్తా, మీరు కానివ్వండి అంటూ వీరా కోసం పైకి వెళ్ళాడు. వీరా పైన తన ఫోన్ చూసేసరికి అది స్విచ్ ఆఫ్ అయ్యింది. ఛ అనుకుంటూ ఛార్జర్ కోసం చూశాడు. తన మొబైల్కి సెట్ అయ్యే పిన్ దొరకలేదు. ఈలోపు విలియమ్స్ రావడంతో నాకు కొత్త ఫోన్ కావాలి అని అడిగాడు. ఎందుకు? నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. అయితే నా ఫోన్ తీసుకో అంటూ తన ఫోన్ ఇస్తుంటే, నా జాన్కి నీ నెంబర్ తెలిస్తే నీ పని అంతే, అసలే నీ మీద చాలా కోపంగా ఉంది అంటూ వాటర్ తాగాడు. నా మీదనా, ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. నీ వల్లే కదా నేను మాఫియాలోకి వస్తోంది అంటూ కనుబొమ్మ ఎగరేశాడు.
ఓహో అదా విషయం అంటూ నవ్వి ర్యాక్లో నుండి ఒక ఫోన్ తీసిచ్చి, ఇది తీసుకో, ఫోన్ మాట్లాడి కిందికి రా అని వెళ్తుంటే ఎందుకు అని అడిగాడు ఫోన్లో సిమ్ వేస్తూ. ఫంక్షన్ స్టార్ట్ అయ్యింది. అయితే? ఉఫ్, నీ వల్లే ఈ ఫంక్షన్ జరుగుతోంది, అందుకే రెహమాన్ బాయ్ నిన్ను తీసుకురమ్మని చెప్పాడు. ఈ ఫంక్షన్ అవి నాకు సెట్ అవ్వవు, నువ్వు వెళ్ళు, అయ్యాక రెహమాన్ని రమ్మను అంటూ ఫోన్ రెడీ చేసి ఇంక వెళ్ళు అని సైగ చేశాడు. విశిష్ట ఫోన్ మోగుతుంటే కిచెన్లో మిక్సీ సౌండ్కి ఫోన్ వినపడలేదు. అప్పుడే కిందికి వచ్చిన వైషు ఫోన్ చూసి డాన్ అని హార్ట్ సింబల్, అబ్బో అనుకుంటూ కాల్ కట్ చేసింది. వీరా మళ్ళీ చేశాడు. వైషు మళ్ళీ కట్ చేసింది. అలా మూడు సార్లు జరిగేసరికి మనోడికి చిరాకొచ్చి మెసేజ్ చేశాడు, ఫోన్ లిఫ్ట్ చేయి. అది చూసి వైషు, నువ్వు మా చెల్లికి సారీ చెప్తేనే నేను నీతో మాట్లాడతా, లేకపోతే లేదు అంటూ రిప్లై ఇచ్చింది. అది చూసి వీరాకి చిర్రెత్తుకొచ్చింది. మెంటలెక్కింది దీనికి అనుకుంటూ ఫోన్ సోఫాలో పడేసి టీవీ ఆన్ చేశాడు. ఛానల్స్ చేంజ్ చేస్తుంటే ఒక న్యూస్ ఛానల్లో తనని చూపిస్తూ న్యూస్ చెప్తుంటే కోపంతో పిడికిలి బిగించాడు. అక్కడ ఇంట్లో విక్రమ్ సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేశాడు. Same channel, same news. అది చూసి విక్రమ్ వైషు ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. అక్కా అంటూ పెద్దగా కేక వేసింది వైషు. విసి ఉలిక్కిపడి పరిగెత్తుకుంటూ వచ్చింది. తన వెనకే గౌతమి. ఆ అరుపుకి అండుకో అందరూ వచ్చి వైషు వైపు చూశారు. అటు అన్నట్లు వేలు చూపించింది టీవీ వైపు. అసలు ఇతను మనిషా లేక రాక్షసుడా? దెబ్బలు తగిలి ఆసుపత్రిలో అడ్మిట్ అయిన పేషెంట్ని గాయపరిచి డాక్టర్లని సైతం బెదిరించి ఎలా తీసుకెళ్తున్నాడో చూడండి అంటూ రీడర్ పాప న్యూస్ చదువుతోంది. మానవత్వం లేని ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి? దయ, జాలి, కరుణ అనేవి ఇలాంటి వాళ్ళ ఇళ్లలో కూడా ఉండవేమో అంటూ మసాలా యాడ్ చేసి మరీ చెప్తుంటే అందరూ షాక్. విశిష్టకైతే కాళ్ళ కింద భూమి కదిలిపోయినంత ఫీలింగ్ వస్తోంది. ఏం చేస్తున్నాడు, ఎందుకు అలా చేస్తున్నాడు అంటూ ఆలోచనతో ఉక్కిరి బిక్కిరి అవుతుంటే మెంటల్ లేస్తుంది. విమ్ము టీవీ మ్యూట్లో పెట్టి, ఇతన్నా నువ్వు మార్చాలనుకున్నది? అవునవును, వీధి రౌడీ నుంచి స్మగ్లర్గా ఎదిగాడు, అక్కడి నుంచి మాఫియా అంటాడేమో అన్నాడు వెటకారంగా. అది విని విశిష్ట అండుకో షాక్ అయ్యారు. కానీ విక్రమ్కి ఆ విషయం గురించి తెలియదు. వైషు పైకి లేచి, అక్క నా మాట విను, పద వెళ్ళిపోదాం, ఇంత రిస్క్ లైఫ్ నీకు అవసరమా? చూడు అతను ఒకసారి చేసిన దానికి ఏ మాత్రం ఫీల్ అవ్వకుండా ఎలా వెళ్తున్నాడో అన్నది సీరియస్గా. ఎస్విసి, వైషు చెప్పినట్లు నీకు అవసరం లేదు, నీకు మేమంతా ఉన్నాం, డెసిషన్ is yours అన్నాడు విక్రమ్. విశిష్టకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. రెండు నిమిషాల తర్వాత తను అంత దారుణంగా బిహేవ్ చేశాడంటే దాని వెనక బలమైన కారణం ఉండే ఉంటుంది. ఒక్కోసారి కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. నాన్న, ఇది నేను ఆయన మూడు నెలలుగా దగ్గరుండి చూస్తున్నానని చెప్పడం లేదు.
తన మీద నాకు ఉన్న నమ్మకంతో చెప్తున్నాను అంటూ వెంటనే తన ఫోన్ తీసుకుని పైకి వెళ్ళింది. అక్కడ వీర ఆ న్యూస్ చూసి విపరీతమైన అసహనానికి లోనయ్యాడు. అంతలోనే జాన్ కాలింగ్ అని చూసి న్యూస్ చూసినట్లుంది, అందుకే కాల్ చేస్తుంది అనుకుంటూ లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగాడు విసుక్కుంటూ. చేసిందంతా చేసి నా మీద ఎందుకు కోపం వస్తోంది నీకు అని అడిగింది సీరియస్గా. కోపం నీ మీద కాదు, నువ్వు పెట్టే పిచ్చి మెసేజ్ల వల్ల అన్నాడు. విశిష్టకి అప్పుడు గుర్తొచ్చింది తను విక్రమ్ వాళ్ళ సంగతి మెసేజ్ చేసిందని, దానివల్ల వీరాకి కోపం వచ్చిందని. కానీ విషయం ఏంటంటే వీరా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యి వాట్సాప్ మెసేజ్ చూడలేదు. ఇందాక తను టెక్స్ట్ మెసేజ్ చేస్తే వైషు కూడా అలాగే రిప్లై ఇచ్చింది. ఇదంతా తెలియని విశిష్ట, నేను పెట్టింది చిన్న మెసేజ్ నువ్వు మాత్రమే చూసావు, కానీ నువ్వేం చేశావో కానీ ప్రపంచమంతా చూసింది, ఎందుకు కొట్టావు అతన్ని అని అడిగింది సీరియస్గా. మొగుడన్నాక బయట సవా లక్ష వ్యవహారాలు ఏడుస్తాయి, వాటన్నింటికి కారణాలు భార్యలకి వివరించాలంటే కుదరదు అన్నాడు సీరియస్గా. ఇదిగో ఈ యాటిట్యూడే ఒక్కోసారి నాకు కోపం తెప్పిస్తుంది. ప్రతి దానికి రీజన్స్ అవసరం ఉండవు, బట్ కొన్నింటికి ఉంటాయి. ముఖ్యంగా ఇవాళ నువ్వు చేసిన పని, నాకు నమ్మకం ఉంది అతనేదో పెద్ద తప్పే చేశాడు, అందుకే నువ్వు అంత వైల్డ్గా రియాక్ట్ అయ్యావు, కానీ అంతలా గాయపరచడం మాత్రం తప్పు అన్నది ఆవేశంగా. అంత నమ్మకం ఉన్న దానివి ఎందుకు ఫోన్ చేశావు? చెప్పాగా కారణం కోసమని. ప్రతిదీ నీకు నచ్చేలా నీకు అనుగుణంగా ఉండాలి అంటే కుదరదు. నేనింతే, నాకు ఇలా రియాక్ట్ అవ్వడమే తెలుసు. రండి రండి, ఈ రియాక్షనే త్వరలో వీర కొంప ముంచుతుంది, అందుకు ఒక బక్రా కూడా రెడీ. అది నీకు పెళ్లి కాకముందు, ఇప్పుడు నీకోసం ఎదురు చూసే నీ భార్య ఉంది. ఇంటి నుంచి బయటకు వెళ్ళిన భర్త సేఫ్గా రావాలని ప్రతి భార్య అనుకుంటుంది, కానీ నీ చేతిలో మిగిలిన వాళ్ళు సేఫ్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఉంటా బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. ఛ, తన కోసం ఎలాంటి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, మూడంతా ఖరాబ్ అయ్యింది అనుకుంటూ విలియమ్స్కి కాల్ చేసి పైకి రమ్మన్నాడు. విలియమ్స్ రాగానే టీవీ చూపించాడు. జరిగిందే మళ్ళీ రిపీటెడ్గా చూపిస్తున్నారు. అది చూసి విలియమ్స్ ఓహ్ నో అన్నాడు. వీరా సిగరెట్ తీసి వెలిగించాడు. విలియమ్స్, నన్ను ఎవరు అసహించుకున్నా తిట్టినా లెక్క చేయను, కానీ నా జాన్ అసహించుకుంటే తట్టుకోలేను, అది నా తప్పు లేకుండా అంటూ ఫస్ట్ టైం ఓపెన్ అయ్యాడు. విలియమ్స్ చలించిపోయాడు. వెంటనే కిందికి వెళ్ళి విషయాన్ని రెహమాన్ చెవిలో పోస్ట్ చేశాడు. అది విని రెహమాన్ కోపంతో ఆ హాస్పిటల్ ఓనర్కి ఫోన్ చేశాడు. ఆయన లిఫ్ట్ చేసి, రెహమాన్ బాయ్, మీ అమ్మాయి బాడీగార్డ్స్కి స్పెషల్ ట్రీట్మెంట్ జరుగుతోంది, మీరేమీ వరి అవ్వకండి అన్నాడు. నేను అందుకు చేయలేదు అంటూ విషయం చెప్పి, మీ హాస్పిటల్లో ఎవరో ఇదంతా వీడియో తీశాడు, వాడు ఎవడో అరగంటలో నా ముందుండాలి, లేకపోతే నా సంగతి తెలుసు కదా అంటూ కాల్ కట్ చేసి ఏ ఛానల్ అని అడిగాడు. విలియమ్స్ చెప్పగానే రెహమాన్ డైరెక్ట్గా ఫంక్షన్కి వచ్చిన ఒక వీఐపీ దగ్గరకు వెళ్ళి విషయం చెప్పాడు. మంజు నేమ్ కాకుండా ఒక అమ్మాయి అని మాత్రం చెప్పాడు. ఆయన అంతా విని, ఇంతలా వరి అవుతున్నావు, అతను అదే వీరా అంత స్పెషలా అని అడిగాడు.
చాలా స్పెషల్, ముందు ఆ ఛానల్కి కాల్ చేసి అది ఆపించు అంటూ ఆర్డర్ వేశాడు. సదరు వీఐపీ వెంటనే ఆ ఛానల్ హెడ్కి కాల్ చేసి, ఏమయ్యా ఒక న్యూస్ చూపించే ముందు కరెక్టో కాదో కన్ఫర్మ్ చేసుకోరా అని అడిగాడు కోపంగా. అదేంటి సార్ అలా అంటారు, అతను కోపంగా ఎలా లాక్కెళ్ళాడో చూశారు కదా అని అడిగాడు ఆశ్చర్యంగా. అచ్చా, అతను అంత కోపంగా ఉన్నాడంటే అవతల వాడు ఏదో తప్పు చేశాడనే కదా, మరి వాడేం చేశాడో తెలుసుకునే కదా న్యూస్ చేయాల్సింది. వాడు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయించాడు, అది తెలిసి ఆ అమ్మాయి వాళ్ళ అన్న మీరు చూపించిన అతనే వాడిని వాయదీశాడు. ఇతనే కనుక టైంకి వెళ్ళి ఉండకపోతే ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయి ఉండేది, అది తెలుసుకో ముందు అన్నాడు కోపంగా. ఇదంతా మాకు తెలియదు కదా సార్, ఎవరు ఈ వీడియోని మా ఛానల్కి పంపించారు అనగానే, ఆహా వాడు ఎవడో పంపితే నిజ నిజాలు తెలియకుండా టెలికాస్ట్ చేసేయడమేనా? Sorry sir. Sorry లేదు పూరి లేదు, ఏం చేస్తావో నాకు తెలియదు. రెండు నిమిషాల్లో న్యూస్ రివర్స్ అవ్వాలి, లేకపోతే నా సంగతి తెలుసు కదా అని బెదిరించి కాల్ కట్ చేశాడు. విశిష్ట కిందకి వచ్చి కామ్గా టీవీ వైపే చూస్తోంది. అండ్ కో విమ్ము అండ్ కో చిట్టి అందరూ అక్కడే కూర్చున్నారు. విశిష్ట టీవీలో సౌండ్ పెట్టింది. బ్రేకింగ్ న్యూస్, ముందుగా సారీ టు ఆల్. అసలు ఏం జరిగిందంటే వీఐపీ చెప్పిన మ్యాటర్కి మసాలా యాడ్ చేసి చూపించారు. చివరికి వీరాని దేవుడు మానవుల్లో ఉత్తముడు కింద కన్వర్ట్ చేసి మరీ చూపించారు. అందరూ అది చూసి షాక్ అయ్యారు. విమ్ము అంకుల్ అయితే నో సౌండ్. లేదు లేదు ఏదో జరిగింది అక్క, నువ్వు పైకి వెళ్ళి మీ ఆయన తిట్టేసరికి ఆయన ఆ ఛానల్కి ఫోన్ చేసి బెదిరించాడు, అందుకే ఇలా అంటూ ఏదో చెప్తుంటే విశిష్ట పైకి లేచి ఎనఫ్ వైషు ఇంక ఆపు అంటూ అండ్ కో వైపు చూసింది. అందరూ బయటకు వెళ్ళిపోయారు. నిన్నటి నుంచి చూస్తున్నా, ఎందుకు నువ్వు ఆయన మీద అంతలా కోపం చూపిస్తున్నావు? అసలు నీకు ఏం తెలుసు ఆయన గురించి అని అడిగింది కోపంగా. తెలుసుకోవాల్సినంత గొప్పవాడు కాదులే, రౌడీ, దొంగ, స్మగ్లర్ అంటూ ఏవేవో అంటుంటే విశిష్ట వెళ్ళి కొడదాం అనుకునే లోపు గౌతమి వెళ్ళి టప్పీమని చంప మీద ఒక్కటి పీకింది. వైషు షాక్. విమ్ము అంకుల్ అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఇంకో మాట ఎక్కువగా మాట్లాడితే ఊరుకోను, అతన్ని అంటున్నావు, నీ సంగతి చెప్పు. సిద్ధు ఏదో చిన్న పొరపాటు చేస్తే తనని వదిలేయాలని ఫిక్స్ అయ్యావు. మొన్న చెప్పా, మళ్ళీ చెప్తున్నా, ముందు నీ కాపురం సరిచేసుకో. నీ చూపుడు వేలు వీరాని చూపిస్తుంటే మిగతా వేళ్ళన్నీ నిన్నే చూపిస్తున్నాయి అన్నది కోపంగా. అప్పుడు వైషుకి గుర్తొచ్చింది సుచిత్ర అన్న మాట, ఎదురు వాళ్ళల్లో లోపాలు చూపించే ముందు మనం కరెక్ట్ వేలో ఉండాలి అని. అంతే, ఏడుస్తూ పైకి వెళ్ళిపోయింది. విమ్ము అంకుల్ సరేలే వదిలే, వెళ్ళి లంచ్ రెడీ చెయ్యి అన్నాడు. గౌతమి కొరకొర చూస్తూ వెళ్ళింది. నేను చెప్పా కదా నాన్న, ఆయన అలా చేశాడంటే ఏదో స్ట్రాంగ్ రీజన్ ఉందని, మన బెట్లో గెలిచేది నేనే అంటూ వెళ్ళిపోయింది. పైన వైషు ఏడుస్తూ సిద్ధుకి కాల్ చేసింది. సిద్ధు లిఫ్ట్ చేయగానే నీ వల్లే మా ఇంట్లో అందరి చేత తిట్లు తన్నులు, I hate you అని తిట్టింది. ఏం జరిగిందో తెలియని సిద్ధు బావ మళ్ళీ ఏమైంది అని అడిగాడు కంగారుగా.
వైషు జరిగింది చెప్పి, నువ్వు ఆ రోజు నేను చెప్పేది విని ఉంటే ఈ గొడవంతా ఉండేది కాదు, అంతా నీ వల్లే అన్నది కోపంగా. ఇది మరీ బాగుంది, మధ్యలో నన్నెందుకే లాగుతున్నావు? అసలు విశిష్ట నయం నీకన్నా, వాళ్ళ ఆయన్ని ఒక్క మాట అననివ్వదు. నువ్వున్నావే ఎప్పుడు చూడు నన్నే టార్గెట్ చేస్తావు. నీ సంగతి ఇలా కాదు, అర్జెంటుగా డ్యూటీ ఎక్కేస్తే కానీ నీ పొగరు తగ్గదు అన్నాడు హస్కీగా. అంత లేదమ్మా, నువ్వు ఏవేవో ఊహించుకోకు, నా మీద చేయి వేస్తే అయిపోతావు అన్నది. చూద్దాం కానీ ఆ వీడియోలో ఏంటే సిద్ధు బావ I love you, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నీ తెల్లటి మొహం మీద ఆ చిన్న పుట్టుమచ్చ how cute, ఇంకా కోపంగా ఉన్నప్పుడు ఎంత ముద్దొస్తావో అంటూ తెగ చెప్పి ఊరించి ఇప్పుడేంటి తిడుతున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. అప్పుడు నచ్చావు, ఇప్పుడు నచ్చలేదు అంటూ కాల్ కట్ చేసింది. ఇక్కడ విలియమ్స్, వీరా, రెహమాన్ పైన న్యూస్ చూశాక Rehman are you happy now అని అడిగాడు వీరాని చూస్తూ. నా హ్యాపీనెస్కి దీనికి సంబంధం లేదు, అది అలా ఉంచు, బిజినెస్ మాట్లాడుకుందాం. నా వల్ల నువ్వు హ్యాపీ కదా? హా షేర్, ఫుల్గా, అందుకేగా నీకోసం ఇదంతా చేశాను అన్నాడు రెహమాన్. నువ్వు కాకపోతే నేనే వెళ్ళి ఆ బాడీగార్డ్ని లాక్కెళ్ళి నిజం చెప్పించేవాడిని. కాకపోతే నువ్వు క్లాస్గా ఫోన్లో కానిచ్చావు, నేను మాస్గా వెళ్ళి కానిచ్చేవాడిని. నువ్వు ఎంతైనా ఇస్తా అని కమిట్ అయ్యావు, గుర్తుందా అని అడిగాడు. విలియమ్స్ టెన్షన్గా చూస్తున్నాడు. నువ్వు తెచ్చింది నా కూతుర్ని మాత్రమే కాదు, నా ప్రాణాన్ని. ఏం కావాలో అడుగు అన్నాడు నవ్వుతూ. నీ చాపర్ అంటూ రెహమాన్ కళ్ళలోకి చూశాడు. షేర్, ఏం అడిగావో అర్థమవుతుందా? అదేమైనా కారా అడగ్గానే ఇవ్వడానికి అన్నాడు కంగారుగా. ష్, నువ్వు తట్టుకో అంటూ రెహమాన్ వైపు చూసి, నాకు ఫోర్ డేస్ కోసం కావాలి, ఇస్తావా లేదా అని అడిగాడు సూటిగా. ఇవాళ నాకు కాబోయే అల్లుడిని అందులో తీసుకెళ్దామనేది నా ప్లాన్. మంజుకి అలా జరగడంతో ఆ టెన్షన్లో ఆ విషయమే మర్చిపోయాను అంటూ విలియమ్స్ వైపు చూసి నువ్వేమంటావు అని అడిగాడు. అంటే బాయ్, అది మనకంత చేశాడు కాబట్టి ఇవ్వొచ్చు అన్నాడు. ఇప్పుడేగా వద్దన్నావు. విలియమ్స్ ఏం మాట్లాడకుండా ఫీల్ అవుతుంటే నేను పర్మనెంట్గా అడిగానేమో అని భయపడ్డావు కదా, ఇంకో రెండు మూడు సంవత్సరాలలో నేనే కొనుక్కుంటా అన్నాడు సీరియస్గా. సారీ షేర్ అంటూ భుజంపై చేయి వేశాడు. ఓకే షేర్, ఎప్పుడు కావాలి అని అడిగాడు రెహమాన్. ఇవాళ నైట్, నీ ఓన్ పైలట్తో సహా. ఓకే. అవును, ఇంతకీ వాడే బ్లాక్ షీప్ అని ఎలా కనిపెట్టావు అని అడిగాడు ఆశ్చర్యంగా. హా, నేను అదే అడుగుదామని అనుకుంటున్నా. ఎలా? నేను ఆ వాల్యుబుల్స్ ఇవ్వడానికి ముంబైలో నీ ఫామ్ హౌస్కి వచ్చిన రోజు ఆ బాడీ గార్డ్స్ అంతా బయటనే ఉన్నారు. వాళ్ళు ఎవరు నన్ను చూడలేదు. కానీ నేను లోపలికి వచ్చాక మీ అమ్మాయి నాకు ఫస్ట్ ఎయిడ్ చేద్దామని దగ్గరికి వస్తే తోసేసినప్పుడు వీడొక్కడే లోపల కనిపించాడు. విలియమ్స్ తనతో ఏదో చెప్పాడు, నేను పట్టించుకోలేదు. వాడు కోపంగా బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను వెళ్ళేటప్పుడు మళ్ళీ చూసా. అందరూ రిలాక్స్డ్గా ఉంటే వీడు మాత్రం ఏదో టెన్షన్గా లోపలికి వస్తున్నాడు. మళ్ళీ హాస్పిటల్లో అందరూ టెన్షన్గా ఉంటే వీడు కూల్గా ఫోన్ చూస్తున్నాడు. అప్పుడే అర్థమైంది వాడేనని. ఎందుకంటే మీ అమ్మాయికి బాడీగార్డ్ అయితేనే తన కదలికలు అవతల వారికి చెప్పొచ్చు అంటూ ముగించాడు.
ఆ ఇప్పుడు గుర్తొచ్చింది, ఆ రోజు వాడు రెండుసార్లు లోపలికి వచ్చాడు. నేను చెప్పాను మేమున్నప్పుడు నీ అవసరం లేదని, అందుకే వాడు వెళ్ళిపోయాడు అన్నాడు విలియమ్స్. అంటే ఆ రోజు మంజు ఏదో ఫంక్షన్కి వెళ్ళాలి అన్నది, నేనే వద్దన్నాను. ఆ విషయం తెలియక వాడు సాజీకి ఇన్ఫామ్ చేసుంటాడు, అందుకే టెన్షన్గా చూసుంటాడు అన్నాడు రెహమాన్. కరెక్ట్ అన్నాడు విలియమ్స్. ఈలోపు రెహమాన్ వైఫ్ ఇంకా మంజు ఇద్దరు వచ్చి వీరాతో లంచ్కి కిందికి రమ్మని చెప్పారు. వీరా వాళ్ళ వైపు ఓ సీరియస్ లుక్ ఇచ్చి అటువైపు తిరిగాడు. తను రాడు, మీరు పదండి అన్నాడు విలియమ్స్. ఓకే షేర్, ఫుడ్ పైకి వస్తుంది అంటూ వెళ్ళిపోయాడు రెహమాన్. ఆయన వైఫ్ మంజు కూడా వెళ్ళాక కాసేపట్లో లంచ్ తీసుకొచ్చి బాల్కనీలో అరేంజ్ చేశారు. షేర్ ఫ్రెష్ అయ్యిరా అన్నాడు విలియమ్స్. ఐదు నిమిషాల తర్వాత వీరా ఫ్రెష్ అయ్యి వచ్చి బాల్కనీలోకి రాగానే కింద స్టేజ్ మీద సాంగ్స్ అండ్ డ్యాన్స్. అది చూసి వీరాకి తన జాన్ వచ్చి డ్యాన్స్ చేస్తుందేమో అనిపించి కళ్ళు రుద్దుకుని మళ్ళీ చూశాడు. విలియమ్స్ వీరా అలాగే చూడటం చూసి నీకు డ్యాన్స్ అంటే ఇష్టమా అని అడిగాడు. నా జాన్ చేసే డ్యాన్స్ మాత్రమే అనుకుని లేదు అంటూ తినడం స్టార్ట్ చేశాడు. మరి ఇంట్రెస్ట్గా చూస్తున్నావు అంటే సాంగ్ బాగుందని అంటూ మాట మార్చాడు. అక్కడ ఇంట్లో విక్రమ్ లంచ్కి కూర్చోగానే విశిష్ట వెళ్ళి వైషుని కిందకి లాక్కొచ్చి బలవంతంగా తినిపించింది. గౌతమిని కూడా కూర్చోబెట్టింది. నువ్వు కూర్చో విసి, అందరం కలిసి తిని చాలా రోజులయ్యింది అన్నాడు విక్రమ్. అన్నవాళ్ళు తినగానే తింటాలే నాన్న అన్నది విశిష్ట. ఎవరు ఆ రౌడీ బ్యాచా అని అడిగాడు ఆశ్చర్యంగా. వాళ్ళు చాలా మంచివాళ్ళు, నన్ను సొంత చెల్లిలాగా చూసుకుంటారు అంటూ వైషు వైపు చూసి ఏయ్ తిను అంటూ బలవంతంగా తినిపించింది. ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు అక్క ఇక్కడే ఉంటావు అనుకుంది వైషు. రాత్రి తొమ్మిది గంటలు. వీరా ఇంటి దగ్గరలో ఆల్రెడీ చాపర్ ల్యాండింగ్కి ముందే అరేంజ్ చేశాడు. చాపర్ ల్యాండ్ అవ్వగానే తను దిగి పైలట్తో ఒక గంటలో వచ్చేస్తాం అంటూ ఇంటివైపు నడిచాడు. జాన్, నీకు వాటర్ ఫాల్స్ అంటే ఇష్టం కదా, అందుకే నీకోసం హనీమూన్ ప్లాన్ చేశా. కేరళ వెళ్తున్నాం, నాలుగు రోజులు, నువ్వు నేను మాత్రమే. నీ ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేయి, నీ ఆనందాన్ని నేను ఎంజాయ్ చేస్తా అనుకుంటూ వెళ్ళాడు. బయట అండుకో వీర ఆనందంగా రావడం చూసి వీడికింకా మ్యాటర్ తెలిసినట్టు లేదు అనుకున్నారు. వీళ్ళని చూసి ఇంక వెళ్ళండి, ఓ నాలుగైదు రోజులు సెలవు, మళ్ళీ నేను పిలిచే వరకు రాకండి అంటూ లోపలికి వెళ్ళాడు. హాల్లో దర్జాగా కూర్చుని టీవీ చూస్తున్నాడు విమ్ము అంకుల్. తనతో పాటే వైషు కూడా. అంతే, మనోడికి సంఖ్య తిరిగింది. జాన్ అంటూ పెద్దగా పిలిచాడు. విశిష్ట లోపల నుండి హాల్కి వచ్చింది. ఇప్పుడు వీరా ఏం చేయబోతాడో, దానికి విక్రమ్ ఎలా రియాక్ట్ అవుతాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.